మైనార్టీ మహిళా ఆశయను వేధిస్తున్నటువంటి పద్మావతిపై చర్యలు చేపట్టాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి డిమాండ్ చేశారు విలేకరి అంటూ మహిళ నాయకురాలు అంటూ మహిళలను వేధించడం ఏంటని నంది విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు పద్మావతి పద్ధతి మార్చుకో లేకపోతే మహిళలు ఏకమై తగిన గుణపాఠ నేర్పుతారని హెచ్చరించారు వివరాల్లోకి వెళ్తే ఆసియా భర్త హుస్సేన్ ఎమిగనూరు పట్టణ జూనియర్ ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టులో గార్డ్గా విధులు నిర్వహిస్తున్నారు గత మూడు సంవత్సరాలుగా తో పరిచయం ఏర్పరచుకున్న పద్మవతి అతనితో చనువుగా తిరుగుతూ స్నేహంగా ఉంటూ వచ్చింది పద్మవతి చేసిన వాట్సాప్ మెసేజ్లు వారు తీసుకున్న ఫోటోలు వారి మధ్య ఉన్న సాన్నిహిత్యాన్ని తెలుపుతుందని అన్నారు గార్డ్ హుస్సేన్ ను అన్న ఇయ్యగా భావించానని ఈ రోజు తన వెంట పడుతున్నానని తనపై హత్యాయత్నం చేయడానికి ప్రయత్నించాడని పద్మావతి తప్పుడు ఆరోపణలు చేస్తూ తప్పుడు కేసు బనాయించి హోంగార్డు హుస్సేన్ ను సస్పెండ్ చేయించడం జరిగిందని తెలిపారు తన భర్త ఉద్యోగం పోవడం వలన పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోలేక ఇంటి బాడుగ కట్టుకోలేక ఇల్లు గడవక ఆశయ బాధపడుతుందని అన్నారు పద్మావతితో మాట్లాడి సమస్యను సామరస్యంగా పరిష్కరించేందుకు ప్రయత్నించిన మధ్యవర్తులపై కూడా కేసు పెట్టడం చూస్తే పద్మావతి అహంకార పూరిత ధోరణి ఏంటో తెలుస్తుందని ఆమె తెలిపారు ఆసియా చేసే న్యాయ పోరాటానికి ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక అండగా ఉంటుందని ఆమె తెలిపారు అనంతరం బాధితురాలు ఆసియా మాట్లాడుతూ తన భర్తతో పద్మావతి స్నేహంగా తిరిగి ఈ రోజు తప్పుడు కేసులు పెట్టి కుటుంబాన్ని వేధించడం ఎంతవరకు సరేయిందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు పద్మావతి పెట్టిన తప్పుడు కేసుపై జిల్లా పోలీసు ఉన్నత అధికారులు విచించి న్యాయం చేయాలని ఆసియా వేడుకుంది పోలీస్ స్టేషన్ లో నమోదైందో ఈ కేసు పూర్తిగా ఫాల్స్ కేస్ మేము అడుగుతా ఉన్నాము మీరు కంప్లైంట్లు ఇచ్చినప్పుడు ఫాల్స్ కేసులు మాత్రం కట్టేసి చేతులు దుట్టుకుంటారు గతంలో కూడా ఒక హెడ్ కానిస్టేబుల్ భార్య అని ఇంటి ముందు చీర ఇప్పదీసి కొడితే ఆమె వారం రోజులు మీ స్టేషన్ చుట్టూ తిరిగితే కూడా మీరు కేసు కట్టలేదు అప్పుడు మహిళా ఐక్యవేదిక సభ్యులు మళ్ళీ వచ్చి మీ దగ్గర అది ఎస్పీ దగ్గర నుంచి రెఫర్ చేయించుకొని వస్తే అప్పుడు మీరు కేసు కడతారు అది కూడా కౌంటర్ కేసులు మేము సీఎం మధుధన్ రావు గారు ఒకటే అడుగుతా ఉన్నాము గతంలో మీద అలిగేషన్లు వేస్తుందని తెలిసి కూడా ఈ రోజు మీరు ఒక తప్పుడు కేసును కట్టేసి చేతులు దుప్పుకొని వెళ్ళిపోతే ఆమె చేసినటువంటి తప్పుడు కేసు వల్ల మీరు చేసినటువంటి హడావిడి వల్ల ఈ రోజు రోడ్డున పడింది ఎవరంటే ఆసిఫా కుటుంబం ఈరోజు పద్మావతి అలాగే మీరు ఎవరి వ్యక్తి మీద అయితే కేసు కట్టినారో ఆ వ్యక్తి హోంగార్డు వాళ్ళిద్దరు కూడా చిన్నపిల్లలు కాదు మేజర్లు వాళ్ళ ఇష్ట ప్రకారంగానే వాళ్ళు తిరిగినారు వాళ్ళ ఇష్ట ప్రకారంగానే వాళ్ళు చాటింగ్లు చేసుకున్నారు ఇప్పుడు ఇష్టం లేదు అన్నప్పుడు ఆమెని అతని ఇబ్బంది పెడితే మీరు కేసు కట్టండి తప్పలేదు దాంట్లో ఈరోజు ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఉండేది మొత్తం కూడా ఆమె ఫస్ట్ కంప్లైంట్ స్టార్టింగ్ నుండి చివరి వరకు చూస్తే వాళ్ళ పరిచయాన్ని మొత్తాన్ని రాసింది అన్నయ్య అంటూ నాకు పరిచయం అయ్యాడు అని ఆమె మెసేజ్ని ఈరోజు లో చూస్తే ఎక్కడ కూడా ఆమె అన్నయ్యని సంబంధించిన లేవు ఇంకోటి యత్నం అని రాసింది మీరు ఎంక్వైరీ చేశారా అక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇస్తే గుడిగా మీరు కేసులు కట్టేసి చేతులు జరుపుకుంటారా మరి గతంలో కేసు విషయంలో మీరు ఆ రోజు ఎందుకు విచారణ చేయలేకపోయినారని మేము అడుగుతా ఉన్నాం ఈరోజు సిఏ గారిని ఈరోజు పద్మావతికి కూడా ఈ మీడియా ముఖంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము నీ వల్ల ఎవరు ఇబ్బంది పడినా ఒకవేళ నువ్వు పోలీసులకు ఎస్పీలకి అలాగే మహిళా సంఘాలను కూడా నువ్వు బెదిరిస్తూ మెసేజ్లు పెట్టిన సందర్భాలు దండిగా ఉన్నాయమ్మా నీ వల్ల మహిళా సంఘంగా మేము ఎదుర్కొంటున్నాం కానీ ఇంకొక సాటి మహిళ మైనార్టీ మహిళ ఆమె ఇంట్లో ఉండే ఆమె ఇబ్బంది పెట్టుకుంటూ ఆమె పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టుకోవాలన్నా ఆమె ఈఎంఐలు కట్టాలన్నా ఇంటి బాడిగలు కట్టాలన్నా కూడా ఆ జీతం మీద ఆధారపడి బతుకుతా ఉన్నారు వాళ్ళు అట్లాంటి వాళ్ళని నువ్వు ఇబ్బంది పెడతా ఉంటే మాత్రం చూస్తూ మహిళా ఐకివేదిక ఊరుకోదు నీ గతంలో కూడా ఇదే హెచ్చరిక చేస్తావు మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో నువ్వు మహిళ అయినంత మాత్రాన నేను ఏం చేసినా చెల్లిపోతుందిలే అనుకుంటే మాత్రం తగ్గదు అది నీకు కాబట్టి ఇప్పటికైనా మేము డిపార్ట్మెంట్ వాళ్ళకి ఉన్నతాధికారులకు ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం ఈ కేసు పైన పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ ఫాల్స్ కేసు ఇది ఎందుకు అంటే వాళ్ళిద్దరు కలిసి తిరిగారా తిరగలేదా అనేది వాళ్ళ మెసేజ్లు చూసుకుంటే వాళ్ళ చాటింగ్లు చూస్తే తెలిసిపోతుంది ఇష్టం లేకుండా అమ్మాయి వెంట పడి ఉంటే మీరు కేసులు కట్టండి తప్పేం లేదు కానీ ఇటువంటి పాల్స్ కేసులు పెట్టడం వల్ల ఒక ఉద్యోగికి ఉద్యోగం పోవడం వల్ల వాళ్ళ కుటుంబం ఎంత సఫర్ అవుతుందో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని జిల్లా ఉన్నతాధికారులకు మేము తెలియజేస్తా ఉన్నాము అలాగే ఈ విషయంలో ఆసిఫ ఆసియా చేసేటువంటి న్యాయ పోరాటానికి ఎస్ ఎస్టీ బీసీ మహిళా ఏకవేదిక సంపూర్ణ మద్దతునిస్తూ ఆమెకి న్యాయం జరిగేంత వరకు ఆమె పోరాటంలో మేము తోడుగా అండగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం అలాగే పద్మావతి క్యారెక్టర్ని కూడా ఒకసారి ఇక్కడ క్షమించాలి నేను క్యారెక్టర్ అంటే ఆమె వ్యక్తిగతంగా ఆలో అనట్లేదు ఆమె ఈ పంచాయతీ గతంలో కూడా పెద్ద మనుషులు పంచాయతీ చేశారు ఆ పెద్ద మనుషుల మీద కూడా ఈమె కేసు పెట్టింది అని కూడా తెలిసింది ఈమెకి ఎవరు మంచి చెప్పాలన్నా ఎవరు సమస్యను సాల్వ్ చేయాలనుకున్నా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటూ పోవడము వాళ్ళ మీద సోషల్ మీడియాలో పేపర్ నా చేతిలో ఉంది కదా అనేసి ఇష్టం వచ్చినట్టు పేపర్లలో రాయడము సోషల్ మీడియాలలో పెట్టడము ఈమెకు పరిపాటు అయిపోయింది కాబట్టి ఈ విషయాన్ని కూడా జిల్లా అధికారులు గమనించాలి అలాగే ఆసియా కుటుంబానికి ఆసియాకు న్యాయం జరగాలి న్యాయం జరిగే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ కేసు మీద సమగ్ర విచారణ జరిపించి ఆమెకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము నా పేరు నంది విజయలక్ష్మి ఎస్సీ ఎస్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు